E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కోలకత్తా ఘటన భయానకం, రాష్ట్రపతి తొలి స్పందన. తెలుగు రాష్ట్రాల్లో పారిశ్రామిక పార్కులు ఏర్పాటుకు కేంద్రం ఆమోదం, మోదీ కేబినెట్. హైదరాబాద్కు బయలుదేరిన ఎమ్మెల్సీ కవిత. చట్టాలను ఉల్లంఘించిన వారందరి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయి, మంత్రి నారా లోకేష్. లక్కవరం అందాలను తిలకించిన తెలంగాణ గవర్నర్. ఏపీకి డబుల్ బొనంజా, భారీగా నిధులు కేటాయించిన కేంద్రం. కోలకత్తాలో ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తొలిసారి స్పందించారు. ఈ ఘటన తనను తీవ్రంగా ఆవేదనను, భయాన్ని కలిగించిందన్నారు. ఇక జరిగింది చాలు అని పీటీఐ వార్తా సంస్థతో మాట్లాడుతూ చెప్పారు. మహిళలపై జరుగుతున్న నేరాలను ఇకనైనా అడ్డుకట్ట వేయాలని అన్నారు. అక్కా చెల్లెలు, కుమార్తెలు ఇలాంటి అఘాయిత్యాలకు గురి కావడాన్ని ఏ నాగరిక సమాజం అనుమతించదని ఆమె చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర కేబినెట్ బుధవారం న్యూఢిల్లీలో సమావేశమైంది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. 25,000 కోట్లతో ఆంధ్ర, తెలంగాణ, బీహార్, పంజాబ్, యూపీ, కేరళ తదితర రాష్ట్రాల్లో 12 పారిశ్రామిక పార్కుల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. అందుకోసం 25,000 కోట్ల ప్యాకేజీ కేటాయించేందుకు ఆమోదముద్ర వేసింది. తద్వారా ఆయా రాష్ట్రాల్లో పారిశ్రామిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి గణనీయంగా పెరుగుతుందని కేంద్రం ఆశాభావాన్ని వ్యక్తం చేసింది. దేశంలో ప్రకంపనలు సృష్టించిన ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్టైన ఎమ్మెల్సీ కవిత 5 నెలల తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కవిత పేరు బయటకు రావడం మొదలు ఆమె బెయిల్పై తీహార్ జైలు నుంచి విడుదల వరకు ప్రతి విషయంలో రాజకీయం కనిపించింది. కవిత మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె కావడమే దీనికి ప్రధాన కారణం. కవిత అరెస్టు మొదలు బెయిల్పై విడుదల వరకు కాంగ్రెస్, బీజేపీ మధ్య మాటల యుద్ధం కొనసాగుతూ వచ్చింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల మొదలు లోక్సభ ఎన్నికల వరకు కవిత అంశం చర్చకు వస్తూనే ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ దర్యాప్తును కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ చేపట్టడంతో కాంగ్రెస్ బీజేపీని టార్గెట్ చేసింది. బీఆర్ఎస్తో లోపకారి పొత్తు కారణంగానే కవితను అరెస్ట్ చేయడం లేదని, లిక్కర్ స్కామ్లో కవితను కేంద్ర ప్రభుత్వం కాపాడుతుందని హస్తం పార్టీ ప్రచారం చేసింది. ఢిల్లీ మద్యం కేసులో బెయిల్ పొందిన బారాస ఎమ్మెల్సీ కవిత హైదరాబాద్కు బయలుదేరారు. కుటుంబ సభ్యులు, బారాస నేతలతో కలిసి ఆమె ప్రత్యేక విమానంలో హైదరాబాద్ రానున్నారు. సాయంత్రం 4:30 ఆమె శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోనున్నారు. ఈ నేపథ్యంలో విమానాశ్రయంలో స్వాగతం పలికేందుకు బారాస శ్రేణులు సిద్ధమయ్యారు.
చట్టాలను ఉల్లంఘించి ప్రజలను ఇబ్బందులకు గురిచేసిన వారందరి పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయని మంత్రి నారా లోకేష్ తెలిపారు. మంగళగిరిలో ఓ దాత నిర్మించిన నరసింహస్వామి ఆలయ ముఖద్వారాన్ని ఆయన ప్రారంభించారు. భక్తులకు స్వయంగా ప్రసాదం పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ చట్టానికి వ్యతిరేకంగా పనిచేసిన వారిపై తప్పనిసరిగా చర్యలుంటాయని హెచ్చరించారు.
ఏంటంటే మనం ఏం చర్య తీసుకుంటాం?
మొత్తం రిపోర్ట్ రాని డిస్కషన్ చేయము. ఇప్పుడే కదా అన్ని బయటపడుతున్నాయి. గత ప్రభుత్వాల్లో జరిగిన అవకతవకలు నేను చెప్పే కదా. రెడ్ బుక్ అంటే ఏంటో, ఏ అధికారులు అయితే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకున్నామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. అంటే మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో. మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది, పులివెందుల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది. రోజు వెళ్ళి ఎందుకు నవ్వుతున్నారు? ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే కదా, ఆయన కూడా స్వేచ్ఛ ఉంది కదా.
అంటే ఇంతకుముందు స్వేచ్ఛలో లేడు సార్.
ఆయన ఎక్కడ తిరగచ్చు, హాయిగా తిరగచ్చు. ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాడులు కట్టేది ఇవన్నీ లేదు కదా, హాయిగా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది.
లేదు కదా.
అట్లా ఎంత అంటే వెళ్ళండి మాకు ఎవరు
కానీ మిమ్మల్ని చూసి భయపడుతున్నారు అంటున్నాను. అంటే రెడ్ బుక్ ఆ పేర్లు తన పేరు ఉందా లేదో అని
అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో వాళ్ళ పేర్లు ఉంటాయి. సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించాలని భావిస్తే వాళ్ళ పేరు ఉన్నట్టు. సింపుల్, సింపుల్.
సెల్ఫ్ ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి.
వాళ్ళు వాళ్ళు
ఠాగూర్ సినిమాలో లాగా ఫస్ట్
ఇన్నారు, వాళ్ళు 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 సమీక్ష చేసుకోవాలి అది ఏం జరిగింది ఏంటి, ఎందుకంటే సీరియస్గా తీసుకుంటాం, ఏదో వదిలిపెడతాం.
సార్ ఇసుక.
వరంగల్ పర్యటనలో ఉన్న తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ బుధవారం లక్నవరం చెరువును సందర్శించారు. లక్నవరం అందాలను తిలకించిన గవర్నర్ అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. లక్నవరం ప్రత్యేకతను మంత్రి సీతక్క అధికారులు గవర్నర్కు తెలియజేశారు. అధికారులతో కలిసి గవర్నర్ చెరువులో బోటింగ్ చేశారు. ఈ చెరువును మరింత అభివృద్ధి చేసి పర్యాటకులకు మెరుగైన సౌకర్యాలు అందించాలని అధికారులకు సూచించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డబుల్ బొనంజా. రాష్ట్రానికి భారీగా నిధులు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి 12,000 కోట్లకు ఆమోదం తెలపడంతో పాటు రాష్ట్రంలో 2 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ ఏర్పాటు చేసేందుకు కేంద్ర మంత్రివర్గం సిద్ధమైంది. బుధవారం కేంద్ర మంత్రివర్గం సమావేశమైంది. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మీడియాకు వెల్లడించారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారితో ప్రారంభమైన హన్మకొండ, వరంగల్ జిల్లాల అధికారుల సమావేశం. వరంగల్ జిల్లాకు సంబంధించి విద్య, వైద్య, ఆరోగ్య, ఎంజీఎం ఆసుపత్రి, ఐసీడీఎస్ వ్యవసాయం, ఎనుమాముల మార్కెట్ తదితర శాఖల గురించి వివరాలతో పాటు జిల్లాలో అమలవుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వెల్లడించారు జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారదాదేవి.
గౌరవ గవర్నర్ గారికి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఐఏఎస్ గారు, కమిషనర్ వరంగల్ మహానగర పాలక సంస్థ.
All the public representatives present here, MLAs, MLCs, elected and In schools, we are implementing for attendance the facial recognition system. Midday meal followed by thank you. Thank you, sir. Now I request Collector Varun. It is given as Orugallu, that in colloquial it became Warangal.
Manuguru మండలంలో గూడెం గ్రామానికి చెందిన మీడియం నరేష్ తన తమ్ముడికి అనారోగ్యంగా ఉండడం వల్ల భద్రాచలంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన తమ్ముడు నవీన్ను భద్రాచలం ప్రైవేట్ ఆసుపత్రికి మోహన్ రావు ఆసుపత్రిలో 26వ తారీఖు అర్ధరాత్రి జాయిన్ చేయడం జరిగింది. 4 రోజులు ఐసీలో ఉంచుకొని 20,000 బిల్లు కట్టించుకొని సీరియస్గా ఉంది, ఖమ్మం తీసుకెళ్లాలని 28వ తారీఖు 11 గంటలకు అంబులెన్స్ ఎక్కించిన తర్వాత నవీన్ చనిపోయాడని 20,000 బిల్లు రూపాయలు కట్టించుకొని డాక్టర్లు చెప్పడం జరిగిందని, ముందుగా చెప్పుంటే బయటకు తీసుకెళ్లి మా తమ్ముడిని బతికించుకునేవారికమని మృతుడు అన్నయ్య మీడియం నరేష్ వాపోతున్నారు. భద్రాచలం ప్రైవేట్ ఆసుపత్రిలో చనిపోయిన మృతులలో వ్యాపారం చేస్తున్నారని, ఈ విషయంలో ప్రజలు ప్రజాస్వామికవాదులు ఖండించాలని ఆయన విన్నవించారు.
చెప్పారు. చెప్పిన ఈరోజు అంటే 4 రోజుల తర్వాత ఈరోజు అయితే మేము వచ్చేసరికి ఐసీయూలోనే ఉన్నారు. మేము ఆల్రెడీ డిశ్చార్జ్ అవ్వాలని డాక్టర్ గారు కూడా చెప్పారు. అయితే మేము అంబులెన్స్ మాట్లాడి ఇచ్చి బయటకు వచ్చి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు హడావుడి చేసి మా చేతులు డబ్బులు కట్టించుకొని తర్వాత నాకు చనిపోయిన వ్యక్తిని అంబులెన్స్లో ఎక్కించడం జరిగింది. మేము హడావుడిలో ఉన్నాం కాబట్టి మేము చూసుకోలేదు. మేము భద్రాచలం పెట్రోల్ కొట్టించుకునే టైంలో చూసుకొని మళ్ళీ చెక్ చేయించుకుందామని ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసు.
పేరు, చనిపోయిన వ్యక్తి పేరు?
చనిపోయిన వ్యక్తి పేరు మీడియం నవీన్, మా తమ్ముడు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో గోదావరి వరద బాధితుల నిమిత్తం 35 లక్షల రూపాయల విరాళాలతో ఎండోమెంట్ వారు ఇచ్చిన భూమిలో బుధవారం రోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే తెర్లం వెంకట్రావు పాల్గొని ఎమ్మెల్యే మరియు ఎంపీ నిధులు ఈ భవన నిర్మాణానికి అందించినట్లు పేర్కొన్నారు. ఐటీసీ కర్మాగారం ఇతర దాతల సహకారం అందించారని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
ఇప్పుడు తీసిన దాన్ని మన షాప్ ఓపెనింగ్ పిలిస్తే రావాలి. ఆ రోజు మా మంత్రి గారు ఫోన్ చేసి రండి. ఆ రూట్ ఎప్పుడు వచ్చినా కూడా అమ్మ అదే, ఆ రూట్ ఎప్పుడు వచ్చినా కూడా మీ ఇంటికి రావాలి. ఆ రూట్ ఎప్పుడు వచ్చినా.
లోను మన ఏదైతే పరిసరాల పరిశుభ్రతని కాపాడే దాంట్లో నేనున్నాను. వాళ్ళ సహాయ సహకారాలు కావాలి. ఏదైతే మంచి జరుగుద్దని నన్ను నిలబెట్టి గెలిపించారో ఆ దాన్ని నిరూపించుకునే దాంట్లో వాళ్ళకి నా అండదండలు ఉండాలి, నా అండదండలు వాళ్ళకు ఉండాలని వాళ్ళ దయవలన నేను ఒక ఎమ్మెల్యే అయ్యాను ఈరోజు. దాన్ని పూర్తి చేసే దాంట్లో నా వంతు ఉంటుందని వాళ్ళకి మనవి చేసుకుంటూ, నిజంగా నన్ను ఇన్విటేషను ప్లస్ ముందే డిస్కషన్ చేసి ఎటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్ చేద్దామన్నారు. దాంతో అసిస్టెంట్ ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా ఉదయం వచ్చారు. అదేవిధంగా ఐటీసీ చెంగల్రావు గారు వచ్చారు. మా భద్రాచలం టీము, ఇతర ఇతర నాయకులందరూ, నాయకులు మనం పార్టీలకు అతీతంగా పెద్దలందరూ గౌరవంగా వచ్చి దీన్ని ఈ శంకుస్థాపనాన్ని ప్రారంభించడం జరిగింది. శంకుస్థాపనతో పాటు ఓపెనింగ్ కూడా చేస్తాం 6 నెలల్లో. మీకు పని చేసుకుంటూ మీరు కూడా సహాయ శ్రావణ దశమి సందర్భంగా భద్రాచలంలో ఒక వాతావరణం రావాలని సేవ్ భద్రాద్రి టీము, దుర్గాప్రసాద్ గారు అయితే వాళ్ళ టీము, అదేవిధంగా మన అసిస్టెంట్ కమిషనర్ గారు, భద్రాచలంలో ఏదైనా విపత్తు జరిగితే ఒక షెల్టర్ కావాలనే ఉద్దేశంతో ఒక డిజాస్టర్గా మనం ఏదైతే కలెక్ట్ చేసామో ఆ ఫండ్ని జాగ్రత్తగా ఉంచుకొని సుమారుగా 40 లక్షల రూపాయలు, దాంతోపాటు ఇతర స్పాన్సర్స్ కూడా ముందుకు రావాలని, భద్రాచలంలో ఏదైనా విపత్తు జరిగితే ఈ ఏదో స్కూల్కి వేకేట్ చేసి ఆ స్కూల్లో పెట్టడం, అరకొర వాళ్ళకి సౌకర్యాలు ఉంటాం, ఆ సౌకర్యాలు అన్నింటినీ ఈరోజు కల్పించాలని ఒక మంచి వాతావరణం భద్రాచలం రావాలనే ఉద్దేశంతో, దాంతోపాటు భక్తులు కూడా ఎక్కడి నుంచో చాలా వరకు భక్తులు వస్తారు. భక్తులు కూడా మనం ఒక సౌకర్యాన్ని కల్పించాలి. ఒక బస్సులో వచ్చి అదే రోజు వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు రావాలి, స్నానాలు చేయాలి, అలానే వాష్రూములు కానీ బాత్రూములు కానీ అన్నీ ఉండాలి. చిన్న కళ్యాణ మండపంలో చిన్న ఏదైనా అకేషన్ జరుగుతూ కూడా, ఏదైనా చిన్న టౌన్లో ఏదైనా చిన్న అకేషన్ జరుగుతూ కూడా ఆ అకేషన్ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ రోజు సేవ భద్రాద్రి ద్వారా వాళ్ళ టీం ఏదైతే కృషి చేశారో ఆ కృషి ఫలితం ఈరోజు ఫలించింది. ఈరోజు అందరికీ భద్రాచలంలో ఒక మంచి వాతావరణం రావాలి. ఎందుకంటే మన భద్రాచలంని ఏవైతే ఆ రోజు ఏదైనా చిన్న డిజాస్టర్ జరిగితే మేమున్నామని ఆదుకునే ఆ కమిటీకి ఈరోజు నిజంగా ఇది కట్టి చూపిస్తామనే ఉద్దేశంతో వాళ్ళు కూడా అందరికీ ఈరోజు ప్రారంభోత్సవానికి నన్ను పిలవడం జరిగింది. దాంతోపాటు మా assistant commissioner, endowment assistant commissioner గారు కానీ, అదేవిధంగా అందరి భద్రాచలంలో ఉన్న అన్ని నాయకులు, ట్రైబల్ నాయకులు కానీ ఇతర నాయకులు కానీ పార్టీలకు అతీతంగా భద్రాచలంలో ఒక మంచి వాతావరణం రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి షెల్టర్ ఇవ్వాలని, ఒక మంచి బిల్డింగ్ ఇచ్చి పేదవాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి వాతావరణం చేసే దాంట్లో ఈరోజు ముందుంది. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు ముందు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అదే ఆ కార్యక్రమంలో భాగంగా ఇది 6 నెలల్లో కంప్లీట్ చేస్తామని వాగ్దానం చేశారు. వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. ఆ దేవుడు శ్రీ సీతారామ చంద్రస్వామి దయవలన భద్రాచలం అది కంప్లీట్ అవ్వాలని 6 నెలల్లోనే, దాంతోపాటు ఎంపీ ఫండ్ కానీ నా ఫండ్ కానీ ఇతరితర మంత్రులను కూడా సహాయ సహకారాలు అడిగి మనం ఏదైతే మన దగ్గర డబ్బు ఉందో దాంతోపాటు ఆ డబ్బునిచ్చి మళ్ళీ ఐటీసీ కూడా సపోర్ట్ చేయాలని అడిగాం. అందరం పెద్దలు అంతా వెళ్ళి ఖచ్చితంగా ఈ వాతావరణం రావాలి. అదేవిధంగా 6 నెలల్లోనే అవ్వాలి. భద్రాచలంలో వచ్చే భక్తులందరూ కూడా ఎవరైతే డివోటర్స్ వస్తారో ఆ డివోటర్స్ అందరికీ మంచి సౌకర్యాలు ఉన్నాయి భద్రాచలం అనే వాతావరణం రావాలి ఖచ్చితంగా. మనం చాలా వరకు సౌకర్యాలు కరాకర సౌకర్యాలు ఉంటాం వల్ల భద్రాచలంలో ఫెసిలిటీస్ లేవు అని చాలా మంది ఈ భక్తులు కూడా తగ్గుతున్నారు. వాటిని ఈ రోజు మనం ఆ రూపాన్ని కల్పించాలి. ఈ రోజు భద్రాచలం గ్రీన్ ఏదైతే గ్రీన్ భద్రాద్రి కానీ అనేక మన ఈ రోజు మనం చేసే భాగంగా సేవ భద్రాద్రి కానీ ఈ రోజు మన భద్రాచలాన్ని మనం మన రక్షణ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న పరిపాలనలో భాగంగా మనం ఈ రోడ్లు అయితేనే కానీ, డ్రైనేజ్ సిస్టాన్ని కానీ, ఇతరితర సిస్టాన్ని కానీ ఒక మంచి వాతావరణం. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత వాళ్ళ సహాయ సహకారంతో ఏదయ్యానో భద్రాచలాన్ని ఈ కరకట్టతో పాటు రింగ్ రోడ్ కూడా వేయాలని మన మంత్రి గారికి ప్రతిపాదించాను. ఆ వాతావరణం ఏదైతే టెంపుల్ రామాలయం కానీ ఇతర టెంపుల్ కానీ ప్రతి ఒక్క భక్తుడు భద్రాచలం రాగానే ఒక టెంపుల్, ఈ భద్రాచలం ఒక శ్రీ సీతారామచంద్ర స్వామి కాదు, ఇలాంటి ఆంజనేయ స్వామి కానీ చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఈ టెంపుల్స్ అన్నిటిని మోడిఫై చేసి చాలా ఉన్నాయి అని మనం ఒక గైడ్ ని పెట్టి మనం గైడ్ చేయాలి. వీళ్ళందరూ గైడ్ చేస్తే అన్ని టెంపుల్స్ భద్రాచలంలో ఒక పవిత్రమైన మన దేవాలయం ఉంది. ఆ దేవాలయంతో అన్ని దేవాలయ భద్రాచలంలోనే వాతావరణాన్ని తీసుకురావాలి. మరియు లైటింగ్ సిస్టాన్ని కానీ, డివైడర్స్ కానీ, డ్రైనేజ్ సిస్టాన్ని కానీ భద్రాచలంలో సుపరిపాలన లాగా ఏదైతే మన ఒక ఏదైనా ఉత్సవాలు జరుగుతూ ఉంటే ముక్కోటి కానీ నవమి కానీ జరుగుతుంటే భద్రాచలంలో మంచి వాతావరణం కనపడాలి. దాంతోపాటు ఐస్నింగ్ కూడా భద్రాచలం ఉండాలని ఏదైతే ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ కానీ డంపింగ్ సిస్టమ్ చాలా వరకు.
కోలకత్తా ఘటన భయానకం, రాష్ట్రపతి తొలి స్పందన. తెలుగు రాష్ట్రాల్లో పారిశ్రామిక పార్కులు ఏర్పాటుకు కేంద్రం ఆమోదం, మోదీ కేబినెట్. హైదరాబాద్కు బయలుదేరిన ఎమ్మెల్సీ కవిత. చట్టాలను ఉల్లంఘించిన వారందరి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయి, మంత్రి నారా లోకేష్. లక్కవరం అందాలను తిలకించిన తెలంగాణ గవర్నర్. ఏపీకి డబుల్ బొనంజా, భారీగా నిధులు కేటాయించిన కేంద్రం.
E69 news ఇంతటితో సమాప్తం. Keep watching E69.